ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన అతిపెద్ద సూర్యగ్రహణం రాబోతుంది. ఈ సూర్యగ్రహణం తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై కూడా ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తాయి. అయితే ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఏంటి అంటే గ్రహణం తర్వాత వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంటనే ఈ వీడియో చూడండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఈ యొక్క గ్రహణం తర్వాత అంటే అక్టోబర్ 2వ తేదీన రాబోతున్నటువంటి గ్రహణం తర్వాత ఏ విధంగా ఉండబోతుందో వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వది. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం చూసినట్లయితే బంధాలకి అనుబంధాలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకునే మంచి లక్షణం ఈ కుంభరాశి వ్యక్తుల్లో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఒకరి నుండి సహాయం పొందుకొని మర్చిపోయే స్వభావం కాదు, మళ్లీ తిరిగి వారికి సహాయం చేయటం కోసం అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే కొంతమంది వ్యక్తులను మనం చూసినప్పుడు సహాయం చేసినప్పుడు ఆనందంగా స్వీకరిస్తారు, కానీ మళ్లీ తిరిగి సహాయం చేయాలి అనే మనస్సు మాత్రం వారికి ఉండదు. కానీ కుంభరాశి వ్యక్తులు అటువంటి వ్యక్తులు కాదు. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తి నుండి ఏదైనా చిన్న సహాయం పొందుకుంటే దానికి బదులుగా పెద్ద సహాయం చేయాలని ఆశపడుతూ ఉంటారు. కృతజ్ఞతా స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక ఒడిదుడుకులు, సమస్యలు కొంత ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి దుష్ఫలితాలను మీరు చూశారు. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క మనస్తత్వం ఏమిటంటే ఇతరులకు మేలు చేసే గుణం ఉంటుంది తప్ప కీడు చేసే గుణం మాత్రం అస్సలు ఉండదు. అయితే ఈ యొక్క కుంభరాశి వారిని చాలా మంది ప్రేమిస్తూ ఉంటారు. అంటే వీరిపైన అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటారు. వీరి యొక్క స్వతంత్ర అభిప్రాయాల పట్ల, వీరి యొక్క మనస్తత్వం పట్ల చాలా మంది ప్రజలు ఆకర్షితులై వీరికి సన్నిహితులుగా మారుతూ ఉంటారు. అయితే ఈ విధంగా ప్రజాకర్షణను కలిగి ఉండటం మూలంగా, అందరూ వీరి గురించి గొప్పగా చెప్పటం మూలంగా కొంతమంది శత్రువులు ఎవరైతే ఉన్నారో, అంటే కుంభరాశి వారిని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరిపైన కుళ్ళును, అసూయను పెంచుకుంటారు. అందరితో వీరు సఖ్యతగా ఉండటం వారికి నచ్చదు. అయితే ఇతర వ్యక్తుల ముందు వీరిని బ్లేమ్ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఇతర వ్యక్తులతో వీరికి సత్సంబంధాలు లేకుండా చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో కొంతమంది ఉన్నారనే చెప్పుకోవాలి. మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. మీరు మంచి పేరు తెచ్చుకోవటాన్ని చూసి వారు తట్టుకోలేకపోతున్నారు. ప్రజలు మిమ్మల్ని అభిమానించటాన్ని చూసి వారు అసూయపడుతున్నారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. అయితే అక్టోబర్ 2వ తేదీన అతిపెద్ద సూర్యగ్రహణం అనేది రాబోతుంది. ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారిపై ఖచ్చితంగా ఉంటుందని మనకు తెలుసు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంపై కూడా ఖచ్చితంగా ఈ యొక్క సూర్యగ్రహణ ప్రభావం అనేది కనిపిస్తుంది. సూర్యగ్రహణం తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి కుంభరాశి వారికి చాలా మట్టుకు అనుకూల ఫలితాలు ఇస్తే కొన్ని అంశాల్లో మాత్రం ప్రతికూలతలను ఇవ్వబోతున్నాయి. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో వీరు కొన్ని అంశాల్లో చాలా బాధపడాల్సిన పరిస్థితులు కూడా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకుంటే ఆ యొక్క పరిస్థితిని ఖచ్చితంగా మీరు అధిగమించగలుగుతారు. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం తర్వాత కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మాత్రం అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ఆర్థిక జీవితం మెరుగుపడుతుంది. ఆర్థికంగా అంతకుముందు ఎటువంటి సమస్యలనైతే మీరు ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యల నుండి మీకు ఖచ్చితంగా విముక్తి అయితే లభించబోతుంది. మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా మీరు అత్యద్భుతమైన ఫలితాలను ఆర్థిక పరంగా చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం, ఆర్థిక పెరుగుదల కోసం ఏ వ్యక్తులైతే నిరీక్షిస్తున్నారో వారు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఈ యొక్క సూర్యగ్రహణం తర్వాత ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మరొక అంశం ఏమిటి అంటే కనుక మిమ్మల్ని శత్రువులుగా భావించి మీ గురించి కుట్రలు పన్ని మిమ్మల్ని ఆర్థికంగా తొక్కేయటానికి కావచ్చు, లేకపోతే 10 మంది ముందు మిమ్మల్ని బ్లేమ్ చేయటానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఖచ్చితంగా రియలైజ్ అవుతారు. మీ యొక్క మంచితనాన్ని, మీ గొప్పతనాన్ని వారు తెలుసుకుంటారు. ముఖ్యంగా వారు ఆపదల్లో ఉన్నప్పుడు మీరు సహాయం చేసి మీ యొక్క ఔన్నత్యాన్ని చాటుకుంటారు. ఈ విధంగా వారు మిమ్మల్ని అర్థం చేసుకుని మీతో స్నేహాన్ని కొనసాగించే అవకాశాలైతే ఈ యొక్క సూర్యగ్రహణం తర్వాత అంటే అక్టోబర్ 2వ తేదీన వస్తున్నటువంటి సూర్యగ్రహణం తర్వాత కలగబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే సామాజికంగా చూసినట్లయితే కనుక కొన్ని సాంఘిక సేవా కార్యక్రమాల్లో మీరు పాల్గొనబోతున్నారు. ఇతరులకు సహాయం చేసి మంచి పేరు సంపాదించుకోబోతున్నారు. మానసిక సంతృప్తిని కూడా మీరు పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఆపదలో ఉన్నవారికి మీరు చేసే సహాయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వారి జీవితంలో సమస్యలను వారికి దూరం చేస్తుందని చెప్పుకోవాలి. వారి జీవితంలో మీ ద్వారా ఒక మేలునైతే ఖచ్చితంగా వారు పొందుకోబోతున్నారు. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం తర్వాత ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ వ్యాపారస్తులకి మాత్రం కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారం సజావుగా సాగుతుంది. ఎక్కువగా లాభాలు ఉండవు, అలాగని నష్టాలు కూడా ఉండవు. నార్మల్గా మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోతుంది. అయినప్పటికీ కూడా వ్యాపార భాగస్వాములతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారి యొక్క విషయంలో ఈ సమయంలో మీ యొక్క వ్యాపార భాగస్వామితో మీకు విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో గొడవ కాస్త పెద్దగా మారి అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించబోతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు చాలా దూరంగా ఉండాలి. అప్పుడే ఈ సమస్యను మీరు అధిగమించగలుగుతారు. ఎందుకంటే మీ మధ్య జరిగే గొడవ కాస్త మీ యొక్క వ్యాపార జీవితంపై నెగిటివ్ ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వివాహ సంబంధాల కోసం కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీ యొక్క జీవితంలో ఇదివరకు మీరు ఎన్ని సంబంధాలు చూసినా కానీ అన్నీ అనుకూలంగా అనిపించలేదు. కానీ ఈ సమయంలో మీ ముందుకు వచ్చే సంబంధం ఏదైతే ఉందో అన్ని అంశాల్లో మీకు ఓకే అనిపిస్తుంది. ఎదుటి వ్యక్తులకి కూడా మీ యొక్క సంబంధం నచ్చటం, అలాగే త్వర త్వరగా మీ యొక్క పెళ్లికి సంబంధించి ఏర్పాట్లు పూర్తి కావటం కూడా జరుగుతుంది. అలాగే కుంభరాశి వ్యక్తులు విదేశాలకు వెళ్ళటానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ మీరు మీ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటానికి కాస్త ఎక్కువగానే శ్రమపడాలి. అంటే మధ్యలో కొన్ని చిక్కులు, సమస్యలు మీకు ఎదురవుతాయి. వాటిని అధిగమించగలిగితే ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు సూర్యగ్రహణం తర్వాత ఈ విధంగా కొన్ని అంశాల్లో అనుకూల, మరికొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలనైతే పొందుకుంటారు. ముఖ్యంగా గ్రహణ సమయంలో ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు సూర్యుడి యొక్క బీజ మంత్రాలను పఠించండి. అలాగే గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఖచ్చితంగా దాన ధర్మాలు చేయాలి. మీ శక్తి మేరకు ఏదైనా సరే ఆహార రూపంలో కానీ ధనధాన్యాల రూపంలో కానీ మీరు చేసేటటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఇస్తాయి. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు, లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా శివారాధన చేయాలి, లక్ష్మీ ఆరాధన కూడా మీరు చేయాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.